హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకి ముఖ్య గమనిక. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు జీతాలు మరియు పెన్షన్ చెల్లింపుల తాజా సమాచారము. డీడీఓలు ఉద్యోగుల మరియు పెన్షనర్ల జీతాలు, పెన్షన్ పే స్లిప్స్ బిల్లుల జీతాల బిల్లును అయితే అప్లోడ్ చేయడం అయితే ప్రాసెస్ పూర్తయిపోయిందనమాట. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నెల జీతాలు పేస్లిప్స్ ప్రస్తుతం జనరేట్ అవుతున్నాయి. జీతాల పేస్లిప్స్ జనరేషన్ ఈ నెలకు సంబంధించి payslips bill number generate కావడం ప్రారంభమైంది. చాలామంది ఉద్యోగులకు వారి పేస్లిప్స్ అందుబాటులోకి అయితే వస్తున్నాయి. మరి ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశారు. గమనిక: ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పేస్లిప్స్ని నిధి యాప్లోను అలాగే నిధి వెబ్సైట్లోనూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లో మాత్రమే పేస్లిప్స్ని డౌన్లోడ్ చేసుకోగలరు. సో ఈ ప్రస్తుతానికి ఏపీ ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకు పేస్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. సో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా మనం బ్రౌజర్లో నిధి లాగిన్ అని టైప్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక వెబ్సైట్ రావడం జరుగుతుంది. Nidhi dot A P C F S S dot in అని దానిపైన క్లిక్ ఇచ్చిన తర్వాత ఈ విధంగా మనకు లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. లాగిన్ దగ్గర మనకు యూజర్ ఐడి అంటే సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్ దగ్గర పాస్వర్డ్ ఎంటర్ చేసి సైన్ ఇన్ అయిన తర్వాత మనకు ఈ విధంగా ఎంప్లాయీ పర్సనల్ డీటెయిల్స్లో పే స్లిప్స్ అనే ఆప్షన్లో సో మనకు రీసెంట్ పే స్లిప్స్ అయితే ఉంటాయి. సో మొదటిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు పే స్లిప్ అయితే మనకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో దానిపై క్లిక్ ఇచ్చినట్లయితే మనకు ఈ విధంగా పే స్లిప్ అనేది ఓపెన్ అవుతుంది. సో పే స్లిప్లో మనము చెక్ చేసుకోవాల్సిన కొన్ని అంశాలు అయితే చూద్దాము. ముఖ్యంగా పే స్లిప్స్లో మనము మన యొక్క personal details, earnings, deductions check చేసుకోవాలి. సో డిడక్షన్స్ పరిశీలన: ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులందరూ కూడా తమ పే స్లిప్స్ అయితే ప్రజెంట్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి డౌన్లోడ్ చేసుకుని అందులోని వివరాలను, ముఖ్యంగా జీతభత్యాలు మరియు డిడక్షన్స్ను క్షుణ్ణంగా సరిచూసుకోవాల్సిందిగా అయితే కోరడమైనది. ఏమైనా వ్యత్యాసాలు కానీ సందేహాలు కానీ ఉంటే సంబంధిత D D O, drawing and disbursing officer లేదా ట్రెజరీ అధికారుల దృష్టికి వెంటనే తీసుకెళ్లగలరు. పెన్షన్లకు సంబంధించిన సమాచారము: ఒకవేళ ముప్పై రోజులు ఉన్నటువంటి నెలలో పేస్లిప్స్ అనేవి ఇరవై ఎనిమిదవ తేదీ మిడ్ నైట్ జనరేట్ అవుతాయి. సో కాబట్టి ప్రజెంటు పేస్లిప్స్, పెన్షన్ పేస్లిప్స్ అయితే జనరేషన్.
ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి పెన్షన్ పే స్లిప్స్ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి జనరేట్ కానున్నాయి. సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో తనిఖీ. పెన్షనర్లు తమ పే స్లిప్లను ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ అంటే మరో రెండు రోజుల్లో సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో లేదా నిధి వెబ్సైట్లో మన యొక్క పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. పే స్లిప్స్ జనరేట్ జనరేట్ కాని పక్షంలో ఒకవేళ ఇరవై ఎనిమిదవ తేదీ ఏప్రిల్ అంటే మరో రెండు రోజుల తర్వాత కూడా మీ పెన్షన్ పే స్లిప్స్ ఎవరికైనా కొంతమందికి అండి ఇది, సో చాలా తక్కువ మందికి పెన్షన్ పే స్లిప్స్ అయితే జనరేట్ కాకపోతే దానికి ప్రధాన కారణం మీ వార్షిక లైఫ్ సర్టిఫికేట్ రీవాలిడేషన్ సమాచారం సంబంధిత ట్రెజరీ కార్యాలయంలో నమోదు కాకపోవడమేనైతే భావించవలసి ఉంటుంది. సో ప్రతి సంవత్సరం పెన్షనర్స్ తమ లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించడం తప్పనిసరి. సో ఒకవేళ పేస్లిప్ డౌన్లోడ్ జనరేట్ కాని వారికి తక్షణ చర్యలు. సో అటువంటి వారు ఎవరైతే ఈ విధంగా పేస్లిప్ జనరేట్ కాని వారు తక్షణమే తమ సంబంధిత జిల్లా ట్రెజరీ అధికారి డిటిఓ లేదా ఎస్టీఓ కార్యాలయాన్ని సందర్శించి సో మీ యొక్క లైఫ్ లైఫ్ సర్టిఫికేట్ స్టేటస్ తెలుసుకోవాలి మరియు మార్గదర్శకత్వం మేరకు సో సూచనల మేరకు అవసరమైన డాక్యుమెంట్స్ను సమర్పించడం ద్వారా లేదా ఇతర ప్రక్రియలను పూర్తి చేయడం ద్వారా మళ్ళీ మనం పెన్షన్ పెన్షన్ని పునరుద్ధరించుకోగలము. సో ఈ విధంగా పెన్షన్ పునరుద్ధరణ ఈ ప్రక్రియను త్వరగా పూర్తి చేస్తే కనీసం మే రెండు వేల ఇరవై ఐదు నెల నుంచైనా వచ్చే నెల నుంచైనా పెన్షన్ చెల్లింపులు పునరుద్ధరించబడే అవకాశం ఉంది. కావున పెన్షనర్లందరూ ఇరవై ఎనిమిదవ తేదీన తమ పెన్షన్ పేస్లిప్స్ జనరేట్ అయిందో లేదో తప్పనిసరిగా నిర్ధారించుకోవాలి అనేది సూచించడమైనది. జీతాల బిల్లుల ప్రస్తుత పరిస్థితి. ప్రస్తుతం ఉద్యోగుల జీతాలకు సంబంధించి కొన్ని బిల్లులు వివిధ దశల్లో అయితే ఉన్నాయి. సో ఇప్పటి వరకు అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు: కొవ్వూరు, నెల్లూరు, అనంతపురం, చింతలపూడి, ఏలూరు, విజయవాడ, ప్రకాశం, నెల్లూరు, మడకశిర, కర్నూలు, ఏలూరు, రాజోలు, రైల్వే కోడూరు, సీతమ్మధార, పార్వతీపురం. ఎస్టీఓ గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి. సో తదితర ఎస్టీఓ పరిధిలో బిల్లులు అయితే కొన్ని బిల్ not approval స్టేజ్లో ఉండగా మరికొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి. ఏవైతే బిల్లులు ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉన్నాయో అవన్నీ కూడా మరి ఒకటి రెండు రోజుల్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరుగుతుంది. So waiting for fund clearance కొన్ని శాఖల బిల్లులు ఇప్పటికే ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనే దశలో అయితే ఉన్నాయన్నమాట, అనే స్టేజ్లో. సో అంటే ట్రెజరీ ఆమోదం పూర్తయింది, కానీ ప్రభుత్వం నిధుల విడుదల కోసం వేచి ఉన్నాయి. Bill not approved. మరికొన్ని బిల్లులు ముఖ్యంగా విద్యాశాఖకు చెందినవి ఇంకా బిల్ not approved స్టేజ్లోనే ఉన్నాయి. సంబంధిత ట్రెజరీ are APO కార్యాలయంలో ఇవి ఇంకా ప్రాసెసింగ్లో అయితే ఉన్నాయి. ఆమోదం అంచనా. ఈ బిల్ not approval దశలో ఉన్నటువంటి బిల్లులు కూడా రాబోయే ఒకటి లేదా రెండు పని దినాల్లో ఆమోదం పొంది ఆ తర్వాత వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకుంటాయని ఆశిస్తున్నాం. ఒకటో తేదీన జమ కానున్న జీతాలు డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే పోలీసు శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి, హెల్త్ డిపార్ట్మెంట్, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మొదటగా జీతాలు జమ కానున్నాయి. ఒకటో తేదీనే ఒకటో తేదీనే మనకు పెన్షన్స్ కూడా జమ కానున్నాయన్నమాట. మిగిలిన డిపార్ట్మెంట్ వారికి ఒకటో తేదీ పైన జీతాలు జమ కానున్నాయి. సో ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్స్ ఈ సమాచారాన్ని గమనించి తమ పేస్లిప్లను మరియు బిల్లుల స్టేటస్ని ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా అయితే కోరటమైనది. ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లాలు ట్రెజరీల వారీగా మనం చూసుకున్నట్లయితే so treasury code, treasury name అండి. ధర్మవరం, చోడవరం, పలమనేరు, పుత్తూరు, రాయచోటి, వినుకొండ, ఆళ్లగడ్డ, గిద్దలూరు, తిరువూరు, భీమవరం, డోను, గూడూరు, హిందూపూర్, కదిరి, కందుకూరు, మదనపల్లి, మార్కాపురం, నందిగామ, నర్సరావుపేట, నెల్లూరు, ఒంగోలు, రాజంపేట, రాజమహేంద్రవరము, రేపల్లి, సత్తెనపల్లి, తాడేపల్లిగూడెము, తాడిపత్రి, తెనాలి, ఉరవకొండ, కనిగిరి, సోంపేట, జమ్మలమడుగు, కొత్తపేట, కోయిలకుంట్ల, ఆత్మకూరు, ఎస్కోట, చీరాల, మాచర్ల, మంగళగిరి, ఇన్సన్పేట్, నందికొట్కూరు, నెల్లూరు, కుంభం, బనగానపల్లె, చీర్ చిలకలూరుపేట, పేరిచెర్ల, నిడదవోలు, గుంటూరు, పొన్నూరు, ముమ్మిడివరము, పీలేరు, ప్రొద్దుటూరు, బంగారుపాలెం, కొత్తవలస, ఇబ్రహీంపట్నం, ఆచంట, అచ్చంపేట, చెన్నూరు, చిట్టివలస, దాచేపల్లి, ద్రాక్షారాం దా ధర్మాజీగూడెం, ద్రాక్షారామం, గాజువాక, గణపవరము, జగ్గన్నాయకపూర్, జగ్గన్నపేట, కారంపూడి, కొడుమూరు, ముదినేపల్లి, ముక్తేశ్వరం, పెనుకొండ, పిడుగురాళ్ళ, పిప్పర, అలాగే తెర్లాం, వేంపల్లి, వెట్లపాలెం, తుని, మందస, గోపాలపట్నం, కూచిపూడి, కోరుకొండ, శంఖారావం, వింజమూరు, పెదన, దువ్వూరు, తర్లపాడు, లక్ష్మీపురం, మాచర్ల, గుడివాడ, త్రిపురాంతకం, కనిగిరి, కొవ్వూరు, అద్దంకి, ఎంవివిపి కాలనీ, హనుమాన్ జంక్షన్, చిన్న ప్రా పాంట్రక, Sakhinetipalli, Kanchikarla, Narsannapatnam, Narsipatnam, Jaggayyapeta, Pamuru, Yeleswaram, Venkateswara Mitta, Podalakuru, Tirupati, Bukkaraya Samudram, Siripuram, Vinjamuru, Parchur, Chatri, Seethammadhara, Janmigunta, Kailaspur, Tummala Cheruvu, Bakuru, Mahendranagar one town branch, Guntur, Korvi Koritepadu, Vaka Vakalapudi, Dornala, Pulivendula, Mattam, Gorlapadu, B Kothapeta, Kothakota, Nuzvid, Eluru, Tirupati, Yerraguntla, Rampachodavaram, Kakinada, Vizianagaram, Kanchakar Kancharapalem. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉండ్రాజవరం, పత్తిపాడు, మచిలీపట్నము, దొండపర్తి, వెంకటగిరి, అత్తిలి, ధరణికోట, రాయదుర్గం తదితర ఎస్టీఓ పరిధిలో అయితే ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు అయితే జమ కానున్నాయి. సో ఇక్కడ మీ ట్రెజరీ నేమ్ వచ్చిందా లేదని అయితే చెక్ చేసుకోగలరు. Thank you for watching this video. అలాగే ఎప్పటికప్పుడు ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు బిల్లులలో కదలికను బట్టి తాజా సమాచారాన్ని అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.